మన వీధిలో బడి గుడి ఉంటే మనకే మంచిది. కానీ రెండు ఉండి నిరుపయోగంగా ఉంటే ఎవరికీ ఉపయోగం ఉండదు, పైగా వృధా ఖర్చు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడక ముందు ఆ బస్తీలో పాఠశాల భవనానికి శంకుస్థాపన చేసి భవనం కూడా నిర్మించడం జరిగింది. కానీ ఏం లాభం, స్కూల్ భవనం నిరుపయోగంగా మారింది. అంగన్వాడీని కూడా అద్దె రూమ్లో నడపాల్సి వస్తుంది. వాటి వివరాలేంటో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
పిల్లల చదువు కోసం నిర్మించిన ప్రభుత్వ పాఠశాల భవనం నిరుపయోగంగా మారింది. ఫిలిం నగర్లో ఉన్న బండారు బాల్రెడ్డి నగర్ బస్తీలో ప్రభుత్వ పాఠశాల భవనం శిథిలావస్థకు చేరుకుంది. పాఠశాల భవనం గత 12 ఏళ్లుగా నిరుపయోగంగా ఉంది. ఆ ప్రభుత్వ పాఠశాల మూతపడ్డంతో పాటు భవనం ఇప్పుడు శిథిలావస్థకు చేరుకుంది. ఆ బస్తీకి కనీసం ఒక అంబులెన్స్ వచ్చే స్థలం కూడా లేదు. రోడ్డు మొత్తం రాళ్లు తేలి ఉండడం, పక్కకే ఉన్న గుడి పూజలు జరక్క రంగులు లేక గుడి, బడి, రోడ్డు అన్ని అధ్వానంగా మారాయి. ఒకవేళ భవనాన్ని పాఠశాలకి ఉపయోగించనట్లయితే కనీసం ఆసుపత్రి భవనంగా అయినా తీర్చిదిద్దాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. పిల్లల చదువు కోసం నిర్మించిన ప్రభుత్వ పాఠశాల భవనం ప్రభుత్వం మారడం, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడటం ఇలా అనేక కారణాలతో పాఠశాల మూతపడింది. ఆ భవనాలను అలాగే వదిలేయకుండా ప్రత్యామ్నాయ అవసరాలకు వినియోగించాలని స్థానికులు కోరుతున్నారు. ఉన్న భవనాలను అలాగే వదిలేస్తే శిథిలమవడం తప్ప ఏమాత్రం ఉపయోగపడవని, దీనిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాధికారులు సమన్వయంతో భవనం ఉపయోగించుకునేలా చర్యలు తీసుకోవాలని బస్తీవాసులు కోరుతున్నారు.
హైదరాబాద్ నగరంలోని కొన్ని బస్తీలలో అలాగే భవనాలు నిరుపయోగంగా మారి ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఫిలిం నగర్లో ఉన్న బసవతారక నగరం మరియు బాలరెడ్డి నగర్ బస్తీలలోనైతే ఉన్నాం. అయితే ఇక్కడ రోడ్లు అస్తవ్యస్తంగా ఉండడమే కాకుండా గత 12 సంవత్సరాల క్రితం కట్టిన ఈ భవనం కేవలం ఒక పాఠశాల కోసం అయితే నియమించడం జరిగింది. కాకపోతే ఇప్పటి వరకు కూడా దాన్ని ఓపెన్ చేయకుండా అలాగే నిరుపయోగంగా పెట్టినట్లుగానైతే మనకు తెలుస్తుంది. ఇక్కడున్న అంగన్వాడీలు కూడా రెండిండ్లలో ఉంచి పిల్లలకైతే కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఈ భవనాన్ని మాత్రం ఉపయోగించడం లేదని స్థానికులు అయితే తెలియజేస్తున్నారు. గుడి కూడా రంగులు లేకుండా ఉండడమే కాకుండా ఇక్కడ ఈ భవనాన్ని కూడా ఇలాగే నిరుపయోగంగా మారుస్తున్నారు అని అయితే తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ కావాల్సిన శంకుస్థాపనలన్నీ ఇక్కడే జరిపినప్పటికీ కూడా చుట్టూ పాఠశాల మొత్తం నిరుపయోగంగా ఉండింది. మళ్ళీ ఇక్కడ చుట్టూ బండలన్నీ ఇక్కడే పేర్చి మరియు వర్షం వచ్చినప్పుడు కానీ మొత్తం కిందికి వచ్చి ఇళ్లల్లో పడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం మనతో ఇక్కడ స్థానికులు అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం ఎన్ని సంవత్సరాల నుండి ఈ భవనం ఇలాగే ఉండింది, ఎందుకు ఇలా నిరుపయోగంగా మారింది అని. చెప్పండి, ఎప్పటి నుండి ఉంది ఈ భవనం ఇలాగే?
మేడం, ఇక్కడ ఫస్ట్ వినాయక నగర్లో కూడా స్కూల్ లేనప్పుడు ఇక్కడ స్కూల్ కట్టడం జరిగింది.
అయితే 2-3 బస్తీలకు బసవతారక నగర్, బాలరెడ్డి నగర్, వినాయక నగర్ కోసం, బాబునాయుడు నగర్, ఈ 4 బస్తీల కోసం అని ఒక స్కూల్ శాంక్షన్ చేసి ఇక్కడ స్కూల్ కట్టడం జరిగింది. ఈ స్కూలు కట్టినప్పటి నుంచి ఇప్పుడు దాదాపు ఒక 12 సంవత్సరాలు, 10-12 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు కట్టినప్పటి నుంచి అట్లానే వదిలేశారు మేడం, ఓపెన్ చేసి వదిలేశారు. వదిలేస్తే దీన్ని ఏదో ఒకటి అంటే కనీసం ఇప్పుడు ఈ స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత కట్టిన తర్వాత పక్కన వినాయక నగర్ స్కూల్ కట్టడం జరిగింది, ఓపెన్ కూడా, అందులో పిల్లలు కూడా చదువుతున్నారు. దీన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇక్కడ బస్తీ వాళ్ళందరూ కూడా round table school, Maganti colony దగ్గర ఒకటి ప్రైమరీ స్కూల్ ఉంది, అందులో చదువుతున్నారు. ఎక్కువ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతారు ఇక్కడ ఉన్న బస్తీల సమయంలో. ఇక్కడ వినాయక నగర్కి సంబంధించిన వాళ్ళు అక్కడ దగ్గరలో కట్టించుకున్నారు. అక్కడ ఈ బస్తీ కింద నుంచి వచ్చేటోళ్ళ కోసం ఇక్కడ కట్టించుకుంటే యాక్చువల్లీ ఇది 3 ఫ్లోర్లు, 3 ఫ్లోర్లు 4 బస్తీల కోసం అని పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు ఇది 10-12 సంవత్సరాల నుంచి అట్లనే ఉండిపోతుంది, దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మేము ఎన్నిసార్లు పోయినా కనీసం స్కూల్ కాకపోయినా ఈ చుట్టుపక్కల హాస్పిటల్స్ లేవు, గవర్నమెంట్ హాస్పిటల్స్ లేవు. పోతే గోల్కొండ పోవాలి, లేకపోతే ఉస్మానియా పోవాలి, ఎక్కడికో పోవాలి. కొంచెం పెద్దగా ఈ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి పోవడానికి కొంచెం దీన్నన్నా కొంచెం హాస్పిటల్ కానీ, లేకపోతే ఇప్పుడు అంగన్వాడీ ఉన్న కేంద్రం కూడా ఇప్పుడు అంగన్వాడీ కిరాయికి ఇచ్చి కిరాయిలో ఉంటున్నారు. ఇప్పుడు అంగన్వాడీ పిల్లల్ని చదివించేటోళ్ళు ఇప్పుడు ఉంది కదా మనకి ఫెసిలిటీ ఉన్నప్పుడు దీంట్లో అంగన్వాడీ చేపించవచ్చు కదా. ఎక్కడో రెంట్కి ఇచ్చి రెంట్లో ఇప్పుడు రెంట్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? దీంట్లో చదువుకున్నారు అనుకో అంగన్వాడీ, ఏమన్నా సరుకులు గిరుకులు ఏమన్నా దీంట్లో పెట్టుకోవచ్చు కదా. రెంట్లో ఉండేది గింత రూము, ఇంత పెద్ద స్కూల్ పెట్టుకొని ఎందుకు ఇట్లా గవర్నమెంట్ ఇట్లా ఎందుకు చేస్తుంది అనేది మా బాధ మేడం.
ఒకవేళ ప్రజల అస్వస్థతకి గురయ్యి ఏమైనా అయినా కూడా, ఎంత సీరియస్ సిచ్యువేషన్ ఉన్నా కూడా ఇటువైపుగా అంబులెన్స్ వచ్చే పరిస్థితి కూడా లేదు. రోడ్లన్నీ మొత్తం కూలగొట్టి ఉండడం వలన కనీసం ఏ వెహికల్ కూడా ఇటు వచ్చే విధంగా లేదు. ఒకవేళ వెహికల్స్ వచ్చినా కూడా ప్రమాదాల బారిన పడే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుంది. ఈ భవనాన్ని ఇప్పటి వరకైనా అంగన్వాడీ కోసమైనా లేకపోతే ఆసుపత్రి కోసమైనా ఉపయోగించాలని అయితే స్థానికులు తెలియజేస్తున్నారు. Video journalist Srikanth Gautami reporting from Hyderabad, hmtv.
పిల్లలు చదువుకుంటే బాగుపడతారని ప్రభుత్వ పాఠశాలలు నిర్మించారు. రాష్ట్ర విభజన జరగకముందే పనులు పూర్తయ్యాయి. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత వాటిపైన చర్యలు తీసుకోకపోవడంతో భవనం కాస్త శిథిలావస్థకు చేరుకుంది. గత ప్రభుత్వం స్కూల్ భవనాన్ని పట్టించుకోలేదు. కనీసం ఈ ప్రభుత్వమైన పాఠశాల భవనాన్ని ఉపయోగించుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.